పరమగీతం గ్రంథం బైబిల్లో అది చాలా ప్రసిద్ధి చెందిన గ్రంథమే అయినా అత్యంత గ్రాహ్యం కాని గ్రంథం కూడా. 8 అధ్యాయాల ప్రేమగీతాలు ఇందులో ఉన్నాయి. దీనికి ఒక ఉపోద్ఘాతం, ఒక ముగింపు ఉన్నాయి. ఒక ప్రత్యేకమైన సాహితీ నిర్మాణం లేక కూర్పు ఏమీ దీనికి లేదు. ఎందుకంటే అది కొన్ని పద్యాల సంకలనం. వాటిని ఒక్కొక్కటి విడదీసి వేరువేరుగా పరిశీలించడం కోసం రాయలేదు. ఒక మొత్తంగా వాటిని వరుసగా చదువుతూ ఆనందించడమే. ఈ గ్రంథం మొదటి లైనులో దీనిని పరమగీతం లేక గీతాలన్నింటిలో శ్రేష్టమైన గీతం అని పిలిచారు. మహాపరిశుద్ధుడు లేక రాజులకు రాజు మొదలైన కొన్ని హీబ్రూ జాతీయాల వంటిదే ఇది కూడా. హీబ్రూ విధానంలో పరమగీతం అంటే అతి గొప్ప గీతం అని అర్థం. కాబట్టి ఇది గీతాల్లోకెల్లా శ్రేష్టమైన గీతం. ఆ మొదటి లైనులోనే ఈ పరమగీతం Solomon కు చెందిందని రాశారు. దానర్థం ఈ గ్రంథాన్ని Solomon రాశాడని అనుకోవచ్చు. అతని పేరుతోనే అది ప్రారంభం అయ్యింది కదా. అయితే మనం ఈ పద్యాలు చదువుతూ ఉండగా దీని ముఖ్యమైన స్వరం ప్రియురాలు అని పిలువబడిన ఒక స్త్రీది అని తెలుస్తుంది. ఒక పురుషుని స్వరం కూడా ఉంది, కాని అది Solomon స్వరం కాదు. అతని పేరు ఈ పద్యాల్లో రెండుసార్లు కనిపించినా మాట్లాడింది మాత్రం అతడు కాదు. Solomon కున్న 700 మంది భార్యలను పరిగణలోకి తీసుకుంటే అతడు ఈ గ్రంథానికి రచయిత అని భావించడం సమంజసం కాదేమో అని అనిపించక మానదు. ఈ గ్రంథంలోని ప్రేమికులు ఈ ప్రపంచంలో ఇక వారిద్దరే ఒకరికొకరుగా ఉన్నారు అన్నంత గాఢమైన ప్రేమలో ఉన్నారు. కాబట్టి Solomon రచించిన అనే మాటలకు అర్థం Solomon జ్ఞాన సంప్రదాయానికి చెందిన అని చెప్పుకోవచ్చు. అతడు తన జ్ఞానం, కవిత్వం, జీవితంలోని ప్రతి రంగం గురించిన జ్ఞాన సంపాదనపై ప్రేమ, వీటి విషయంలో ఎంతో ప్రసిద్ధి చెందినవాడు. Solomon ను ఇశ్రాయేలు జ్ఞాన పితామహుడుగా పరిగణించారు. కాబట్టి ఇక్కడ కొన్ని ప్రేమగీతాల సంకలనం ద్వారా అతని వారసత్వం కొనసాగడం చూస్తాం. అవి మానవ ప్రేమ, లైంగిక వాంఛ అనే అనుభవాలను పరిశోధిస్తున్నాయి. దీని ప్రారంభ పద్యం మనకి ఈ గ్రంథం మౌలిక అంశాన్ని పరిచయం చేస్తుంది. పశువుల కాపరైన తన ప్రియుడి విషయంలో ఉల్లసించే ఒక యువతి స్వరం మనం వింటున్నాం. వారికింకా వివాహం కాలేదు. అయితే వారికి ప్రధానమయ్యి ఇక వివాహానికి ఏమాత్రం ఆలస్యాన్ని తట్టుకోలేని స్థితిలో వారున్నారు. ఉపోద్ఘాతం నుండి ఈ పద్యాలు ఆ యువతి స్వరం నుండి ఆ పురుషుని స్వరానికి మారిపోతూ ఒక చిత్రం నుండి మరొక చిత్రానికి అటూ ఇటూ ఒక క్రమంగాని కథాగమనంగానీ లేకుండా సాగిపోతుంది. ఈ పద్యాలన్నీ సంగీత చక్రాల్లాగా సాగుతాయి. కీలకమైన చిత్రీకరణలు, తలంపులు మళ్లీ మళ్లీ ప్రస్తావిస్తూ అభివృద్ధి చెందుతూ ఉంటాయి.
ఈ పద్యాలన్నీ ఆ దంపతుల మధ్య ఉన్న గాఢమైన వాంఛచేత సంధానించబడుతున్నాయి. అది వారు ఒకరినొకరు వెతకడం, కనిపెట్టడం అనే విషయాల్లో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. మొదటి పద్యం తరువాత వారు వేరు చేయబడ్డారు. కాని ఒకరినొకరు వెదుక్కోవడం మానలేదు. ఆ స్త్రీ అతనిని గొంతెత్తి పిలుస్తూ ఉంది. రాత్రి నిద్రలో కలలో నుండి హఠాత్తుగా లేచి తన ప్రేమికుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళింది. ఒకటికంటే ఎక్కువసార్లు వారు కలుసుకున్నారు, కౌగలించుకున్నారు. పరిస్థితి రసవత్తరంగా మారుతున్న సమయంలో అకస్మాత్తుగా దృశ్యం మారిపోయింది. ఒక కొత్త దృశ్యం ప్రారంభం. వారిని మళ్లీ వేరుచేశారు. వారు ఒకరికోసం మరొకరు వెతకడం మళ్లీ కొనసాగింది. ఈ గ్రంథంలో మళ్లీ మళ్లీ కనిపించే మరొక అంశం ఏమిటంటే ఆ దంపతుల మధ్య ఉన్న గాఢమైన శారీరక ఆకర్షణ. పదే పదే వారిద్దరూ ఆగి ఒకరినొకరు అనేక రూపకాలంకారాలతో వర్ణించుకుంటారు. ప్రాథమికంగా హీబ్రూ సాంప్రదాయంలో ఈ చిత్రాలు, రూపకాలంకారాలు దృశ్యరూపంలో చూడలేము అని తెలుసుకోవడం సహాయకరంగా ఉంటుంది. ఈ రూపకాలంకారాలపై ఆధారపడి మనం ఈ వ్యక్తుల చిత్రాలు గీయడానికి ప్రయత్నిస్తే అది చాలా విచిత్రమైన ఫలితాలను ఇస్తుంది. ఆ స్త్రీ పురుషునికి సంబంధించినంతవరకు ఆ వర్ణనలకు ఉన్న అర్థాన్ని మనం పరిశీలించాలి, అంతే. కాబట్టి మనం ఈ పద్యాలను చదువుతున్న కొద్దీ వారి మధ్య కోరిక, ఆనందం, ఆకర్షణ వృద్ధి చెందుతూ ఉన్నట్టు చూస్తాం. మళ్లీ మళ్లీ చెప్పే ఈ విధానం లైంగిక ప్రేమలోని మర్మాన్ని, దాని శక్తిని హెచ్చించి చూపే ఒక సాహితీ ప్రక్రియ. ఈ పద్యాలన్నీ ఎందుకు, దేని గురించి అనే సారాంశం మనకి ముగింపులోని సమీక్ష ద్వారా తెలుస్తుంది. ప్రేమ మరణమంతటి బలమైంది. దాని వాంఛలు సమాధి అంతటి తీవ్రమైనవి. అది అగ్నిజ్వాలల వంటి మెరుపులు కలిగి ఉంది. దైవికమైన జ్వాల. ఎంత నీరైనా ప్రేమను ఆర్పలేదు. నదులు దానిని ముంచివేయలేవు. ఒకడు ప్రేమ కోసం తన ఆస్తినంతటినీ ఇవ్వడానికైనా తెగిస్తాడు. ఈ పద్యం ప్రేమలోని శక్తిని, దాని తీవ్రతని నొక్కి చెబుతున్నది. అది ఎంత అందమైందో అంత ప్రమాదకరం కూడా. ప్రేమను దుర్వినియోగం చేసేవారిని అది అగ్నిలాగా నాశనం చేయగలదు. దానిని కాపాడేవారికి అది జీవప్రదాతగా ఉంటుంది. అంతిమంగా ప్రేమ ఒకరినొకరు పూర్తిగా తెలుసుకోవాలి, ఇతరుల ఇష్టాన్ని పొందాలి అని మానవునిలో దాగి ఉన్న చల్లార్చలేని అత్యాశను వ్యక్తపరుస్తుంది. మానవ జీవితంలో ప్రేమ అనేది అత్యంత పారమార్థిక, మార్మిక అనుభవాల్లో ఒకటి. బైబిల్లోని జ్ఞాన సాంప్రదాయంలో భాగంగా ఈ గ్రంథం ప్రేమను దేవుని బహుమానం అని చెబుతున్నది. దీని తరువాత ముందు పద్యంలో ప్రేమను కొనడం అసాధ్యమని చెప్పగా Solomon దానినే చేస్తున్నట్టుగా వర్ణించే ఒక చిత్రమైన పద్యం ఉంది. Solomon ఇవ్వజూపిన దానిని ఆ స్త్రీ తిరస్కరించింది. ఆ పురుషుడు స్త్రీ కలుసుకోవడంతో గ్రంథం ముగిసింది. వారు మళ్లీ వేరైపోయి మళ్లీ వెదుకులాట ప్రారంభమైంది. అతడు ఆమె స్వరం వినాలని ఆమెను పిలుస్తున్నాడు. తనను తీసుకుని పారిపోమ్మని ఆమె అతణ్ణి బతిమిలాడుతూ ఉంది. ఆ విధంగా ఈ గ్రంథం ముగుస్తుంది.
ఒక తెరచి ఉంచిన ముగింపు. మరి ప్రేమంటే అదే. దానికి ముగింపు లేదు. నీ ప్రియునిలో ఎంత వెదకినా వెంటాడినా ఇంకా ఏదో వెలితి కనిపిస్తూనే ఉంటుంది. కాబట్టి నిజమైన ప్రేమకు అంతు ఉండదు. అలాగే ఈ గ్రంథానికి కూడా. చరిత్రంతట్లో పరమగీతం గ్రంథం లేవనెత్తిన పెద్ద ప్రశ్న ఏమిటంటే, అసలు ప్రేమగీతాలకు బైబిల్లో పనేమిటి? ఈ గ్రంథానికి ఇప్పటివరకు చూస్తే మూడు ప్రాముఖ్యమైన వ్యాఖ్యానాలున్నాయి. యూదు సాంప్రదాయంలో అది ఒక ఉత్ప్రేక్ష. దానిలోని ప్రతి పాత్ర ఒక వేరొక దానికి ప్రతినిధిగా ఉంది. ఆ స్త్రీ ఇశ్రాయేలు, ఆ పురుషుడు దేవుడు. వారిద్దరి మధ్య ఉన్న ప్రేమ దేవునికి ఇశ్రాయేలుకు సీనాయి కొండపైన ఏర్పడిన నిబంధనకు గుర్తుగా ఉంది. ఇదే భావన క్రైస్తవ సాంప్రదాయంలో కూడా కనిపించింది. కానీ అందులో పాత్రలు తారుమారయ్యాయి. ఇక్కడ సంఘం అనే తన ప్రజలపై క్రీస్తు ప్రేమను గురించి అది వివరిస్తున్నది. ఎఫెసీ 5వ అధ్యాయంలో పౌలు మాటలే ఈ వ్యాఖ్యానానికి స్ఫూర్తిగా నిలిచాయి. భర్తకు తన భార్యపై గల ప్రేమ సంఘంపై క్రీస్తుకు గల ప్రేమకు ఒక గుర్తుగా ఉండాలి. ఆసక్తికరం ఏమిటంటే, గత 100 సంవత్సరాలుగా ఇశ్రాయేలు దేశం, ఆ చుట్టుపక్కల ఉన్న ఈజిప్టు, బబులోను ప్రాంతాల్లో జరిగిన పురావస్తు తవ్వకాల్లో ఈ పరమగీతంలోని భాష, చిత్రీకరణను పోలిన అనేక రకాల వేరువేరు ప్రేమ సాహిత్యం బయటపడింది. దీనిని బట్టి ఇశ్రాయేలు సాహితీ సాంప్రదాయంలో ప్రేమగీతాలు అనేవి ఒక అర్థవంతమైన పాత్ర వహించాయని తెలుస్తున్నది. ఈనాడు చాలామంది పండితులు పరమగీతం గ్రంథాన్ని అది తన గురించి తాను ఏమని వర్ణించిందో దానినే స్వీకరించారు. అదేమంటే, ఇశ్రాయేలు ప్రేమ సాహిత్యం దైవానుగ్రహమైన ప్రేమను ప్రతిఫలిస్తుంది అని. దాని అర్థం అది చాలా పురాతనమైన ప్రేమ సాహిత్యం అని కాదు. దానిని పాత నిబంధనలో ఒక భాగంగా మనం చదివినప్పుడు ఈ గీతాల్లో ఒక కీలకమైన అంశం బయటపడుతుంది. అది దానిలో వాడిన పచ్చని ఉద్యానవనాల చిత్రీకరణ. అవన్నీ ఏదేను తోటకు ప్రతిబింబాలుగా ఉన్నాయి. అదే సమయంలో ఆదికాండం మొదటి అధ్యాయాల్లోని ఆది దంపతుల మధ్య ఉన్న సంబంధాన్ని అవి వ్యక్తపరిచాయి. పురుషుడు, స్త్రీ పూర్తిగా నగ్నంగా ఒకరినొకరు చేరువుగా ఉన్నప్పటికీ వారిద్దరి మధ్య ఉన్న సంపూర్ణమైన ఐక్యత, భద్రతాభావం పరమగీతం గ్రంథం అంతటా ప్రతిధ్వనిస్తూ ఉంది. ఈ గీతాల్లో మనకి భార్యాభర్తల మధ్య ఉన్న సంబంధం స్వార్థంతో, పాపంతో మలినం కానట్లుగా మనం గమనిస్తాం. అంతిమంగా మానవ సంబంధాలు ఎంతగా స్వార్థంతో విచ్ఛిన్నమైనప్పటికీ ప్రేమ అనేది మనకు అనుగ్రహించబడిన ఒక అమోఘమైన బహుమానం అనే ఆశను ఈ గ్రంథం మనలో రేకెత్తించి నిలబెడుతున్నది. అంతేగాక దేవుని ప్రేమ అనే ఈ బహుమానం ఒక రోజున ఆయన ప్రేమించిన ఈ లోకాన్ని నింపి దానిని రూపాంతరం చెందిస్తుంది అనే మరింత ఉన్నతమైన నిరీక్షణ మనలో కలిగిస్తుంది. పరమగీతం మనకు అందించే సందేశం ఇదే.